హాయ్, అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు పసుపు వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి ఈ వర్షాకాలంలో ఈగలు, దోమలు, స్కిన్ ఇన్ఫెక్షన్స్ వల్ల గేదెలు చాలా ఇబ్బంది పడుతుంటాయి. దానివల్ల పాలు కూడా తగ్గించేస్తుంటాయి. మనకి పసుపులో ఉండే కర్క్యూమిన్ ఒక యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి ఈ గేదెల పైన ఈ వారానికి 2 టైమ్స్ పూయడం వల్ల అది ఆ స్మెల్కి ఈగలు, దోమలు, స్కిన్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏముంటే తగ్గించేస్తుంది. అదే కాకుండా మనకి పాలు కూడా స్మెల్ రాకుండా చేస్తుందన్నమాట. మనం దీన్ని డైలీ యూస్ చేయాలంటే డైలీ కాదండి, మనకి గేదె బట్టి. ఇప్పుడు గేదె హెల్తీగా ఉందనుకోండి, గోరువెచ్చని నీళ్ళు ఒక 1 to 2 table spoon use చేసి వారానికి ఒక 2 టైమ్స్ తాగిస్తే కడుపులో ఉండే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే పోతుందన్నమాట. అదే కాకుండా ఒకవేళ గేదె డెలివరీ అయినాక మనకి ఒక 3 స్పూన్స్ తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో మిక్స్ చేసుకొని దాన్ని తాపిస్తే లోపల ఉండే ఏమన్నా ఇన్ఫెక్షన్స్ అలా ఉంటే ప్లాసెంటా ఒకవేళ పూర్తిగా పడలేదనుకోండి, అది బయటికి రావడానికి కూడా యూస్ఫుల్ అవుతుంది. అలా 3 డేస్ డెలివరీ అయ్యాక 3 డేస్ కంటిన్యూగా చేయాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఆవులకు కానీ గేదెలకు కానీ స్కిన్ మీద పుండ్లు, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే పసుపు ప్లస్ నెయ్యి ఒక ముద్దలాగా తయారు చేసుకొని డైరెక్ట్గా వాటి మీద పూస్తే ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇంకొకటి ఆవు కానీ గేదె కానీ ప్రెగ్నెంట్ ఉంటే పసుపు తక్కువ మోతాదులో ఇవ్వాలి. ఇది పసుపు యొక్క హెల్త్ బెనిఫిట్స్. ఆవులకి కానీ గేదెలకు కానీ కడుపుబ్బరం, డైజెషన్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమన్నా ఉంటే అల్లం బాగా హెల్త్ బెనిఫిట్గా పనిచేస్తుంది అనమాట. అది ఎలా యూస్ చేయాలంటే కాస్తంత అల్లం తీసుకొని దాంట్లోనే ఒక 50 గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకొని బాగా స్మాష్ చేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకొకటి పసుపు ఒక యాంటీబయాటిక్. మనకి పసుపు ఎప్పుడు అన్నిట్లలో యూస్ చేయాలన్నమాట. అది చాలా హెల్త్ బెనిఫిట్గా పనిచేస్తుంది. పసుపు కూడా ఒక 2 to 3 table spoon తీసుకొని బాగా మిక్స్ చేసుకొని దాంట్లోనే కాస్తంత ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వంట సోడా వేసుకొని మనకి లాస్ట్లో మార్కెట్లో లాటిఫర్ అని ఒకటి ఆయుర్వేదిక్ ప్యాకెట్ అవైలబుల్ ఉంటుందన్నమాట. అది కూడా ఒక హాఫ్ ప్యాకెట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకొని ఇప్పుడు ఏదైతే గేదె తినకుండా కడుపుబ్బరంతో ఇబ్బంది పడుతుందో ఆ ముద్ద మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి 2 టైమ్స్ యూస్ చేయాలి. అలా 2 డేస్ యూస్ చేస్తే దానికి కడుపుబ్బరం, ఏదైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గిపోతాయి అన్నమాట. అది పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్కి తినడం మెల్లగా స్టార్ట్ చేస్తారనమాట. ఇలా డైలీ 2 డేస్కి మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి యూస్ చేయాలి. ఇది అల్లం ఒక హెల్త్ బెనిఫిట్. ఇంకొకటి అల్లం యూస్ చేస్తే పాలు కూడా పెరుగుతాయి. ఒకవేళ గేదె హెల్తీగా ఉంటే వారానికి 2 టైమ్స్ మాత్రమే యూస్ చేయాలి. ఇది అల్లం యొక్క health benefits. For more video subscribe my channel. Thank you.